మిత్రులందరికీ స్వాగతం. నన్ను ఫాలో అవుతున్న సహోదరులకి, నా శ్రేయాభిలాషులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. ఆ వ్యక్తి నేను ఎవరనేది మీకు కొద్దిసేపట్లో మీకే తెలిసిపోతుంది. ఎడారిలో ఒయాసిస్ లాగా, గంజాయి వనంలో తులసి మొక్కలాగా నేనున్నానంటూ బయటకు వచ్చి ప్రశ్నించిన ఒకే ఒక్క వ్యక్తి. ధర్మం నాశనం అయిపోతుంటే, ధర్మం గాడి తప్పుతుంటే నేనున్నాను అని చీకట్లో చిరుదివేలాగా వచ్చి తన మనసులోని భావాన్ని ప్రస్ఫుటంగా బల్లగుద్ది మరీ చెప్పిన ఏకైక వ్యక్తి Pawan Kalyan. Hats off Pawan Kalyan sir. ఈ మాట ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, గత కొద్ది కాలం నుంచి ఆయన మీటింగ్స్ కానీ ఓ 10 సంవత్సరాల నుంచి ఆయన అన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. ఆయన ధోరణి, ఆయన వాక్చాతుర్యం అన్నీ ప్లస్ పాయింట్లే. సమర్థుడైన రాజకీయ నాయకుడు ప్రూవ్ చేసుకున్నారు ఆయన. వాగ్ధాటి చూస్తే ధనుర్బాణం సంధించినట్టే, మాటల గారడి ఏమైనా చేయగలరు ఆయన. ప్రజాకర్షణకి ఏమాత్రం తగ్గదు. ఆయన పిలిపే ప్రభంజనంలాగా ప్రజలు వెల్లువలా పరిగెత్తుకు రావటం కూడా జనసమూహం చూశారు. అయితే ఆయన మొన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ నివాళులర్పించడానికి, మన పహల్గాం ఘటనలో నివాళులర్పించడానికి వెళ్ళినప్పుడు ఆయన మనసు చలించి చంచల చిత్తుడై ఒక మాట మాట్లాడారు. ధర్మం అందరికీ సమానంగా ఉండాలి, ధర్మం ఒకడు సొత్తు కాదు. మెజారిటీలో మతంలో పుట్టడమే మనం చేసిన తప్ప, ఎంతకాలం ఈ మనుషులు ఈ చిత్రవదని, ఈ శిక్షని అనుభవించాలి అని ఆయన పరిణతితో, విజ్ఞతతో హుందాగా, చాలా హుందాగా మాట్లాడిన తీరు సంభ్రమాశ్చర్యాలు గురి చేసింది ప్రజలందరినీ కూడా. సంభ్రమాశ్చర్యాలు గురి చేయటమే, నో డౌట్. ప్రస్ఫుటమైన వైఖరి, కళ్ళల్లోకి సూటిగా చెప్పే ఆయన నైజం, ఆయన వాక్చాతుర్యం వెరసి ఆయన పలికిన తీరు హర్షణీయం, బ్రహ్మాండం.
ఆయనలో ఇంతకుముందు నుంచి నేను గమనిస్తూ ఉన్నాను, ఆ మాటల ఒరవడి కానివ్వండి, ఆ ఆవేశం కానివ్వండి, ఏదైనా కానీ ఓకే, it's ఆయన ఒక పొలిటికల్ పార్టీకి చీఫ్గా ఉన్నారు అవి. కానీ 10 సంవత్సరాలు గమనిస్తే ఏదో వెలితి. ఆయన చెప్తారు, గంటైనా అనర్గళంగా మాట్లాడగలరు, కానీ ఎక్కడో ఏదో మిస్సింగ్, సంథింగ్ is missing. నేను చెప్పదలుచుకున్న భావం ఇదేనా, ఇంకా మిగిలి ఉంది, ఇంకా చేయాలని ఉంది, ఏదో చేద్దామని ఉంది, ఏదో చేద్దామని ఉంది. నో నో, నా పరిమితులు ఇవి కాదు అని మొన్న ప్రశ్నించడం కాదు, ఆయన ఆయన ప్రశ్నించుకుంటూ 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 సమాధానాన్ని కనుక్కున్నారు. ఎప్పుడు జాతి అందరూ ఒకటి కావాల్సిన ఈ క్షణంలో చాలా విఘ్నత ప్రదర్శించారు ఆయన. అలాంటి వ్యక్తి నాయకత్వం మీరు చూడండి, ఈ దక్షిణ భారతదేశం మొత్తంలో కూడా దుర్బిణి వేసిన దొరకని రాజకీయ నాయకుడు ఒక మంచి వ్యక్తి ఉన్నాడు అంటే that is called pavankalyan, no doubt at all. అది నేను ఆయన పార్టీ కాదు, నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, కేవలం ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడతాను. అలాగే మంచి ఏదో చెడేదో అంతవరకే చెప్పగలుగుతాను, కానీ మిగతా వాటితో నాకు సంబంధం లేదు. ఆయన విఘ్నతని, ఆయన హుందాతనాన్ని మాత్రమే నేను ఇక్కడ చూపిస్తూ ఉన్నానంతే. ఏవేవో చలవల పొలవలుగా ఆయన గురించి ఆయన కామెంట్ చేసిన తర్వాత కూడా కొంతమంది రాజకీయ నాయకులు బయటకు వచ్చేసి మీకు ఇదే కావాలా అదే కావాలా అంటే he don't care anything యార్. ఆ పాలిటిక్స్ వేరు, రగులుతున్న భావోద్వేగాలు వేరు. ఇవి మర్చిపోయి దీనిలో కూడా రాజకీయాన్ని వెతుక్కునే దౌర్భాగ్య రాజకీయ నాయకులు ఉన్నంతకాలం ఈ దేశం బాగుపడుతుందంటే నేనైతే నమ్మలేను. ఒక నిర్ణయం, సమున్నతమైన నిర్ణయం తీసుకోగలిగి ఈ భారతదేశాన్ని గాడిలో పెట్టగలిగిన ఒక మహానేత ఇవాళ మనకు ప్రధానిగా ఉన్నారు. సరే, దానిలో ఒక ఆయన చేసే ఆహుతిలో ఒక సమిధిలాగాను, కానీ అచంచలమైన దేశభక్తి గల pavan kalyan గారు కూడా దానికి జోడవటం చాలామందికి జీర్ణించుకోలేకపోవచ్చు, కానీ భారతదేశానికి ఇది అవసరం. ఆయన అభిమానించే వాళ్ళు కానివ్వండి, ఇక ఆయనకి చెప్తున్నాను కదా, ఆయనకి కులం, మతం, ప్రాంతం, భేదం, గోత్రం ఇవన్నీ లేవు. ఆయనకి పరిమితులు మీరు క్రియేట్ చేయొద్దు దయచేసి. నా కులస్తుడు లేదా నా మతస్థుడు లేదా ఇంకోటి ఇంకోటి, ఆయన భారతీయుడు.
జగమెరిగిన భారతీయుడు, ఒక దేశభక్తి పౌరుడుగా, భారతీయుడిగా ఆయన నేను అప్రిషియేట్ చేయదలుచుకున్నాను. ఇంకే విషయం మనకు సంబంధం లేదు. ఖచ్చితమైన భారతీయుడు ఆయన. ఆయన మీద నాకు అచంచలమైన విశ్వాసం మొన్న మధ్యన ఏర్పడింది. చాలా చాలా గొప్పగా మాట్లాడారు. చాలా సంభ్రమాశ్చర్యాలకు కూడా గురి చేసింది ఆయన ప్రసంగం కూడా. ఆ ప్రసంగ పాఠం విని మీరు ఎంతమంది విన్నారో తెలియదు, ఒక్కసారి మళ్ళీ మళ్ళీ చూడండి. ఆయన లేవనెత్తిన ప్రశ్న చాలా చాలా చక్కటి రీతిలో ఉంది. అలాగే కొద్ది కాలం నుంచి మనం చూస్తున్నాం, 75 సంవత్సరాల స్వాతంత్ర సముపార్జన తర్వాత ఎందరో మేధావుల కన్నా భారతదేశం ఇది. యువత తెలివైన వాళ్ళు దేశం వదులుతున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి దేశభక్తి లేదంటే ఉంది, ఉంది. ఇక్కడ ఆపర్చునిటీ లేక విదేశాలకి వివిధ కారణాలతో వెళ్ళిపోయి కొంత సముపార్జించి, అలాగే భారత భూమికి ఏదైనా చేద్దాం, ఇక్కడ ఏదైనా ఇండస్ట్రీ పెట్టి ఏదైనా ఉద్యోగం కల్పిద్దాము అనుకుని ఎవరైనా నిర్ణయం తీసుకుంటే, గత కొద్ది కాలంగా జరిగిన సంఘటనలు ఏమిటంటే 30-40 సంవత్సరాలు జరుగుతున్నది ఏంటంటే, ఈ ఇండస్ట్రీ పెట్టాలి, కరెంటు కావాలి, లంచం. ఈ అప్లికేషన్ మూవ్ చేయాలంటే లంచం. ఎన్ని సంవత్సరాలకు అవుతుందో తెలియదు, అసలు అవుతుందో లేదో తెలియదు. దానిలో మళ్ళీ రాజకీయ నాయకులు నా వాటా ఎంత ఇస్తావు, ఈ వాటా ఎంత ఇస్తావు. ఇది ప్రజాస్వామ్య భారతం, నవ్వుల పాలైన భారతం. దీనికి జాతీయ నాయకుడు మోడీ గారు, ఓకే, రాష్ట్రాలు వాటి పరిపాలనా తీరు వాటి గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. ఎలాంటి కాంట్రవర్సీ మ్యాటర్లో నేను వెళ్ళదలుచుకోలేదు, వాళ్ళ భావాలు వాళ్ళవి. కానీ జాతీయ నాయకుడైన ఎప్పుడైతే మోడీ గారు వచ్చారో దానికి ఫుల్ స్టాప్ పడిపోయింది. సమర్థుడు మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాం, సమర్థుడు రండి, ఎర్ర కార్పెట్ పరవటమే. ఈరోజు బ్యాంక్స్ ఎలా ఉన్నాయి, సమర్థత ఉందా లేదా? ఎన్ని జన్ధన్ ఖాతాలు ఓపెన్ అయినాయి, ఎన్ని మన ఎంతమంది ఇండస్ట్రియలిస్టులు మన భారతదేశానికి వస్తున్నారు, వివిధ దేశాల నుంచి కూడా మన భారతదేశానికి వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్నారు. ఆయన రాకముందు ఉన్న పరిస్థితి ఏంటి, ఇవాళ వచ్చిన తర్వాత జీడిపి ఏ స్థాయిలో ఉన్నాం మనం, వివిధ రంగాల్లో మనం సాధిస్తున్న పురోగతి ఏంటి, ఇవన్నీ ఖచ్చితంగా ఆకలింపు చేసుకున్న వ్యక్తి ఎవరైనా మన దక్షిణ భారతదేశంలో ఉన్నారంటే నేను చెప్పదలుచుకున్నాను, మోర్ దాన్ ఆ పార్టీ కంటే కూడా ఈయన బాగా ఆకలింపు చేసుకుని ఉండొచ్చు. ఆయనకి ఉజ్వల భవిష్యత్తు ఉంది అంటానికి ఇది ప్రత్యక్ష తార్కాణం. మీరు చూస్తూ ఉండండి, కమింగ్ సూన్ కొన్ని సంవత్సరాలు, అంటే ఎంతో దూరం కాదు అది, ఒక 10 సంవత్సరాల లోపే ఆయన అత్యున్నత శిఖరాలకి వెళ్ళిపోతారు, ఆయన చేరుకుంటారని నాకెందుకో ప్రగాఢమైన విశ్వాసం కలుగుతుంది. ఆయన స్టెప్ చూస్తుంటే. ఆయన్ని పరిధులు మీరు క్రియేట్ చేయొద్దు దయచేసి. ఆయన ఆయనకి ఇది, మా వీధికి ఏం చేశారు, నా కులానికి ఏం చేశారు, నా ప్రాంతానికి ఏం చేశారు, నా పిఠాపురానికి ఏం చేశారు, ఇవన్నీ ఆయన పరిమితులు పెట్టద్దు. ఆయన భారతీయుడు అంతే. ఆ పరిమితులు ఎప్పుడైతే పెట్టలేదో ఆయన సేవలు దేశానికి అవసరం. ఇవాళ దేశంలో 32 రాష్ట్రాలు, 32 రాష్ట్రాలకి pavan kalyan గారు లాంటి వ్యక్తులు కావాలి. కొన్ని కారణాల వల్ల మనం సముపార్జించుకోవచ్చు. అలాంటి వ్యక్తులు పుట్టి ఇలాగా జనజీవన సంస్థలో కలిసేలోపు ఈయన సేవలు మనం భారతదేశం మొత్తం ఉపయోగించుకుందాం, తప్పేంటి? అస్సాంలో ప్రాబ్లం ఉంది, ఆయన సాల్వ్ చేయగలుగుతారు, పంపించడమే, మనమంతా ప్రమోట్ చేయటమే. ఇది pavan kalyan గారి నేచర్. ఆయన ఒక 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 బాట పరుచుకున్నట్టుగానే నాకు స్పష్టమైన ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇచ్చే మాట్లాడే తీరు కానీ, ఆయన భావి భారత పౌరులకి ఆయన ఇస్తున్న సలహాలు కానివ్వండి, లేదంటే ఆయన ధోరణి కానివ్వండి, ఖచ్చితంగా అందిపుచ్చుకునేలా ఉన్నాయి కానీ అసహించుకునేలా లేవు. మనం భారతీయులం, మనం మనం ప్రశ్నించుకుందాం. పోనీ భారతీయులు పక్కన పెట్టండి, తల్లి తల్లి కడుపులో మనం ఉంటాం. చీకట్లో రక్తమాంసాల ముద్ద మధ్యలో మనం 9 నెలలు ఎంత నరకం అనుభవిస్తూ ఉంటుందో ఆ తల్లి, మనం ఎంత నరకం అనుభవిస్తుంటాము. కానీ బయటికి ఆ తల్లి మనకి ఇస్తుంది, ప్రసవిస్తుంది. ప్రసవించినప్పుడు మనకేమి ఏమిస్తుంది తల్లి? కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వవసరం లేదు, వందల వేల ఎకరాల పొలం నా ఫ్యాక్టరీలో మనకి ఇవ్వాల్సిన పని లేదు. ఆవిడ మన కన్నది, కన్నందుకు చక్కటి సూర్యచంద్రులు వెలుగు రేఖలను మనకిచ్చింది, పచ్చటి ప్రకృతి మనకిచ్చింది, ఆక్సిజన్ పీల్చుకోవడానికి బ్రహ్మాండమైన అడవుల్ని మనకిచ్చింది, వాతావరణాన్ని ఇచ్చింది ఆహ్లాదపరచడానికి. ఇవన్నీ మన తల్లి మన కడుపులో నుంచి బయటికి ఇవ్వంగానే బిడ్డ ఇదిగో తీసుకొని మనకి ఆ తల్లి మనకిచ్చింది. అలాగే ఆ తల్లికి భగవంతుడు ఏమి ఇచ్చాడు? పండంటే నీలాంటి బిడ్డని ఇచ్చాడు. తల్లిదండ్రులు మనం కోరకూడదు నాకేమి ఇచ్చావని. భర్త మాత్రమే మనం కోరుకోకూడదు, మనమేమి ఇవ్వాలి, ఇన్ని ఇచ్చిన నాకు నీకేమి ఇవ్వాలి, ఎలా భర్త మాత్రం రుణం తీర్చుకోవాలి. ఇంతకాలం జరుగుతున్నది ఏంటంటే ఈ రాజకీయాలు మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. బుజ్జగింపులు రాజకీయం, సింపుల్గా చెప్పాలంటే బుజ్జగింపు రాజకీయం. ఒక 15% గుండు గుర్తుగా ఓట్లు పడిపోతాయి అనుకుంటే, నా కులంలోంచి మరొక 10% ఉంది కదా, మొత్తం 25% 30% ఎంత ఇస్తావు? ఇంకో పార్టీకి చేరటం, లేదంటే ఇంకో పార్టీతో బేరం పెట్టుకోవటం, లేదంటే కనుక ఆ 30% నలుగురు పోటీ చేసినప్పుడు 30% గెలిచిన వాడే విన్నారు.
అవి ఓట్లు లాక్కోవటానికి మెజారిటీ లేని మనుషుల్ని అణగదొక్కమని ఏ న్యాయం మనకు చెప్పింది? భరతమాతకు అందరూ బిడ్డలే కదా, మంచి చేస్తే అందరూ సమానమే కదా, చెడు చేసినా అందరూ సమానమే కదా, ఎవడు తప్పు చేసినా తప్పే కదా. దీన్ని ఎప్పుడు ఈ భారతదేశంలోని రాజకీయ నాయకులు అందిపుచ్చుకుంటారో ఎందుకు ఆలోచించారంటే వాళ్ళ స్వార్థం అంతే, ఖచ్చితమైన వాళ్ళ స్వార్థం. ఆ పరిధిలో ఒకటి గీసుకున్నారు, వాళ్ళ ఓట్ పాలిటిక్స్ వాళ్ళదే. దీనికి అతీతమైన వ్యక్తే pavan kalyan. ఆ మాట చెప్పడానికి ధైర్యం కావాలి. అదేమి జోకేం కాదు. కొంతమందిని దూరం చేసుకుంటున్నారని కొంతమంది అప్పుడే దగ్గర చేసేసుకుందాం అనుకుంటుంటారు. ఈయన ఏదో మిస్ అయ్యారో వాళ్ళు అక్కుని తెచ్చేసుకుందాం, ఇమీడియట్గా ఓటు బ్యాంకును సంపాదించేసుకుందాం అనుకుంటారు. కానీ భగవంతుడు అని వాడు చూస్తూనే ఉంటాడు. ఈయనకి ఇవ్వాల్సిన రాజకీయ పరిణతి ఈయనకి ఇచ్చాడు, ఈయన విజ్ఞత ఈయనకి ఇచ్చాడు. నాలాంటి వాళ్ళు కాదు, కొన్ని వందల మంది ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు పెరుగుతూనే ఉంటారు. అది ఆయన కన్న భరతమాత, ఆయన తల్లి అంజనాదేవి గారు అలాంటి ఒక బంగారం లాంటి వ్యక్తిని కన్నందుకు మా అందరికీ చాలా గర్వకారణం. నేనైతే చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను ఈ విషయాన్ని. తోటి మిత్రులతో ఇవి పంచుకోవాలని వారి ఆకాంక్షల కొరకు కొంతమంది నాకు ఫోన్లు చేస్తుంటే ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఇది ఎవరిని నొప్పించింది కాదని నేను అనుకుంటున్నాను. అలాగే ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీని కూడా నేను దీంట్లో సమిధిలా చేయదలుచుకోలేదు. ఆయన బాగుంది, ఆయన తత్వం బాగుంది, అంతవరకే మాట్లాడని తప్పించి ఇంకేం లేదు. జై pavan kalyan, జై జై భారత్.